మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో నిర్గమకాండము 33వ అధ్యాయం 15వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది, నీ సన్నిధి మాతో రాని ఎడల మమ్మును ఇక్కడ నుండి తోడుకొని పోకుము అని మోషే ఎంతో కన్నీటితో దేవుని సన్నిధిలో ప్రాధేయపడుతున్నాడు. అవునండి, ఈరోజు మనము కూడా 31వ తారీఖులో మనం వచ్చేసాం. రేపటి దినాన్న మనము నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతున్నాం. మరి నూతన సంవత్సరంలో మనం అడుగు పెట్టాలి అంటే దేవుని యొక్క సన్నిధితోనే మనం అడుగు పెట్టాలి. దేవుడే మనతో రావాలి. అలాగా దేవుడే మనతో రావాలి అంటే మన జీవితాలు దేవునికి అంగీకారంగా ఉండాలి. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు వారి జీవితాలు దేవుడికి అంగీకారంగా లేవు కాబట్టే మోషే కన్నీటితో ప్రార్థన చేశాడు. ఈ 31వ తారీఖున నీవు కన్నీటితో ప్రార్థన చేసి నీ జీవితాన్ని సరిచేసుకోవాల్సిన దినము ఈ చివరి దినము. కాబట్టి దేవునికి మొరపెట్టు, ప్రభువా నీవు నీ సన్నిధి మాతో రాకపోతే మేము 2020లో అడుగుపెట్టే అవకాశం మాకు లేదు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుడు ఖచ్చితంగా ఆయన సన్నిధి నీతో తప్పనిసరిగా వస్తుంది. మరి ఇక నుండి మొరపెడతావు కదా, ఈ చివరి రోజు నువ్వు మొరపెట్టి ఆయన సన్నిధితో ప్రవేశించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అటు దేవుని యొక్క మహాకృప నీకు తోడై ఉండును గాక. God bless you.